Hi everyone. ఒక్కొక్కసారి డైరెక్ట్గానే కాదు, ఇండైరెక్ట్గా కూడా మనకు వేరే వాళ్ళ వల్ల ఇబ్బంది అనేది కలగవచ్చు. అలానే డైరెక్ట్గా స్మోక్ చేసే వాళ్ళే కాకుండా ఇండైరెక్ట్ స్మోకింగ్ కానీ, సెకండ్ హ్యాండ్ స్మోక్ కానీ, ప్యాసివ్ స్మోక్ వల్ల ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ, ప్రెగ్నెంట్ మదర్ కానీ బేబీకి ఎటువంటి రిస్క్ ఉంటుందో తెలుసుకుందాం. ఫస్ట్ టైం చూసేవాళ్ళు please subscribe our channel. Passive smoke or second hand smoke వల్ల మదర్ అండ్ బేబీకి ఎటువంటి రిస్క్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి? ప్లజెంటా అనేది డిస్ఫంక్షన్ అయినప్పుడు, అంటే మావి అనేది దాని యొక్క ఫంక్షన్ సరిగా చేయకుండా ఉన్నప్పుడు కానీ, ప్లజెంటల్ డిఎన్ఏ డ్యామేజ్ అయ్యి, లేక ఎప్పుడైతే ఈ పిండం అనేది అభివృద్ధి చెందుతుందో, అంటే ఎంబ్రియోనిక్ డెవలప్మెంట్ అనేది ఒక కాంప్లెక్స్ ప్రాసెస్. ఇది కెమికల్ ఇంజురీ, అంటే లైక్ స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, ఏదైనా డ్రగ్స్ యూజ్ వల్ల ఈ ఫీటల్ డెవలప్మెంట్ అనేది, అంటే ఎంబ్రియోనిక్ డెవలప్మెంట్ అనేది సరిగా అవ్వదు. దానివల్ల మదర్ కానీ బేబీకి కానీ కొన్ని రిస్క్ వచ్చే ఛాన్సెస్ ఉంది ఈ స్మోకింగ్ వల్ల. మదర్లో ఎటువంటి రిస్క్ వస్తుందంటే మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ, అంటే యూటిరస్లో కాకుండా ఫెలోపియన్ ట్యూబ్లో ప్రెగ్నెన్సీ అనేది నిలుస్తుంది. అంతేకాకుండా ప్రీటర్మ్ డెలివరీస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అబ్రప్షియో ప్లజెంటా కానీ ప్లజెంటా ప్రీవియా అనేది వస్తుంది. దీంతో పాటు ప్రీ ఎక్లాంప్షియా వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటుంది. మరి బేబీలో చూస్తే బేబీలో ఎటువంటి రిస్క్ వస్తుందంటే లో బర్త్ వెయిట్, అంటే లెస్ దెన్ 2.5 kgs అనేది బేబీ పుడుతుంది. లేకుంటే స్టిల్ బర్త్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. లేక FGR, fetal growth restriction, baby uterus లో ఉండగానే తన యొక్క గ్రోత్ అనేది తగ్గిపోతుంది. అంతేకాకుండా బేబీ యొక్క లంగ్స్ అనేది డెవలప్మెంట్ సరిగా ఉండదన్నమాట. అంటే బేబీ లంగ్స్ డెవలప్మెంట్ అనేది తగ్గిపోతుంది. ఎక్కువ దేనివల్ల రిస్క్ ఉంటుందంటే సిడ్స్, అంటే సడన్ ఇన్ఫాంట్ డెత్ సిండ్రోమ్ అయ్యే ఛాన్సెస్ అనేది ఈ స్మోకింగ్ వల్ల ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా ఇంటలెక్చువల్ ఇంపైర్మెంట్ అనేది ఉంటుంది. సో కంపల్సరీ మీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు నుంచే మీ లైఫ్ పార్ట్నర్ కానీ లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా మీరు ఎక్కువ ఎక్స్పోజ్ అవుతున్నారో వాళ్ళకి స్మోకింగ్ అనేది అవాయిడ్ చేయమని చెప్పాలి. మీ ఆ 9 మంత్స్ ప్రెగ్నెన్సీలో కూడా మీ ప్రెగ్నెన్సీని కంపల్సరీ స్మోకింగ్ నుంచి కాపాడుకోండి. అంతేకాకుండా మీ సరౌండింగ్స్లో ఎవరైనా అలా ఉన్నా మీరు ఆ ప్లేస్లో నుంచి దూరంగా వెళ్ళడానికి ట్రై చేయండి. దానివల్ల మీ బేబీ హెల్తీగా ఉంటుంది, మీరు హెల్తీగా ఉంటారు. ఒక హెల్తీ ప్రెగ్నెన్సీ వల్ల మీకు హెల్తీ బేబీ అనేది అవుట్కమ్గా వస్తుంది. సో కంపల్సరీ జాగ్రత్తలు తీసుకోండి. Thank you all. Please like, share and subscribe.